హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, వైయస్ జగన్ కు ఊహించని లక్కీ ఛాన్స్ అండి. కేంద్రం నుంచి తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. జాతీయ రాజకీయ సమీకరణాలు మారుతున్నాయండి. కేంద్రంలో టీడీపీ కీలకంగా మారుతోంది. అదే సమయంలో రాజ్యసభలో ఎన్డీఏ ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ లేదు. తాజాగా పెద్దల సభలో బీజేపీకి వైసీపీ మద్దతుపైన చర్చలు మొదలయ్యాయండి. ఎన్డీఏలో టీడీపీ లేని సమయంలో మద్దతుగా నిలిచిన జగన్ ఇప్పుడు ఇస్తారా లేదా అన్నది చర్చగా మారింది. ఈ సమయంలోనే చంద్రబాబు అలర్ట్ అయ్యారు. ఢిల్లీ కేంద్రంగా పావులు కదుపుతున్నారు. కేంద్రంలో రాజకీయంగా కొత్త లెక్కలు మొదలయ్యాయి. కేంద్రంలో ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం కొనసాగుతోంది. రాజ్యసభలోనూ ఎన్డీఏకు పూర్తి స్థాయి మెజారిటీ లేదు. గత 5 ఏళ్ల కాలంలో ఎన్డీఏలో భాగస్వామ్యం కాకపోయినా వైసీపీ పలు సందర్భాల్లో బీజేపీకి మద్దతు ఇచ్చింది. ఇప్పుడు ఏపీ నుంచి టీడీపీ, జనసేన ఎన్డీఏలో భాగస్వామ్యం పక్షాలుగా ఉన్నాయి. రాష్ట్రంలో రెండు పార్టీలు వైసీపీకి రాజకీయ ప్రత్యర్థులు. తాజాగా లోక్సభ స్పీకర్ ఎన్నికల సమయంలోనూ వైసీపీ మద్దతు బీజేపీ కోరగానే వైఎస్ఆర్సీపీ అంగీకరించింది. మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తాము అలానే అనేక కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నట్టు ప్రధాని మోదీ ఇప్పటికే పలుమార్లు చెప్పుకొచ్చారండి. కేంద్రం తీసుకునే నిర్ణయాలకు రాజ్యాంగ సభలో ఆమోదం పొందాలంటే ఎన్డీఏకు మాజీ మిత్రపక్షాలైన తమిళనాడులోని అన్నా డిఎంకే, అలాగే ఏపీ నుంచి వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్ పార్టీ కీలకంగా మారాయి. కాగా ఈ రెండు పార్టీల ఎంపీలను అన్నా డిఎంకే 4, వైఎస్ఆర్సీపీ 11, మొత్తం కలిపి 101 అవడంతో బిల్లులు ఆమోదం పొందడానికి మరొక 13 మంది ఎంపీల బలం అవసరం ఉంది. అయితే ఇప్పుడు జగన్ గతంలో మాదిరిగానే బీజేపీకి మద్దతు ఇస్తారా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. టీడీపీ మాత్రం బీజేపీ ఇకపై వైసీపీతో బంధం కొనసాగించకూడదు అని భావిస్తోంది. కానీ బీజేపీకి రాజ్యసభలో వైసీపీ మద్దతు అవసరమని లెక్కలు వేస్తోంది. ఇటు టీడీపీతో మైత్రి, అటు వైసీపీ సంఖ్యాబలం అవసరం. సో ఈవేళ బీజేపీ కేంద్ర నిర్ణయం తీసుకోబోయే నిర్ణయం కీలకంగా మారిపోతుందండి. తాజాగా అమిత్ షాతో పాటు చంద్రబాబు భేటీ సమయంలోనూ రాజకీయ చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. దీంతో రానున్న రోజుల్లో ఢిల్లీ కేంద్రంగా చోటు చేసుకునే రాజకీయం పైన ఉత్కంఠత నెలకొంటోంది ఫ్రెండ్స్.